యేసుక్రీస్తు వారి ఘనమైన నామమున మీకు వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ఈ రత్నం గాస్పెల్ మిషన్ నుంచి కూడా మీకు శుభాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక్కరితో ఈ సువార్త పరిచర్య, ఒక్కరితో ప్రారంభించిన పరిచర్య ఈరోజు అనేక మందికి దీవెనకరంగా దేవుడు వాడుకుంటున్న విధానం బట్టి నేను ప్రభు నామమున స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. రత్నల్ గాస్పెల్ మినిస్ట్రీ నుంచి అనేక మంది దేవుని బిడ్డలు మేము ఆత్మ ద్వారా బలపడుతున్నామని అనేక మంది బిడ్డలు నాకు ఈమెయిల్స్ రాస్తున్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ప్రభు నామమున స్తుతిస్తూ ఘనపరుస్తున్నాను. మీరందరూ కూడా క్షేమంగా భద్రంగా ఉన్నారు కదా. దేవుడు మీకు రాత్రికాలం <coughs> మంచి నిద్ర విశ్రాంతి దయచేసి మిమ్మల్ని అందరినీ దేవుడు ఉదయాన్నే లేచి మీరందరూ కూడా దేవుని వాగ్దానం గురించి మీరు కనిపెట్టి తద్వారా దేవుని ద్వారా మీరు దీవెనలు మెండుగా పొందుకోవాలని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. అందరూ కూడా మీరు దేవుని వాగ్దానం వింటూ మీరు సిద్ధంగా ఉన్నారు కదా. మీ చేతిలో బైబిల్ ఉన్నాయి కదా. అందరూ కూడా మీరు మీ యొక్క చేతిలో మీరు బైబిల్ కలిగి ఉండి నేను చదివే వాగ్దానాన్ని మీరు గమనించవలసిందిగా నేను దేవుని ద్వారా, నేను ప్రభు ద్వారా మీకు మనవి చేస్తున్నాను. కాబట్టి ఈరోజు అందరూ కూడా బైబిల్ వాక్యాన్ని తెలవండి. ఈరోజు దేవుడు తన పరిశుద్ధ గ్రంథంలోంచి మనకు అనుగ్రహించిన దేవుని వాగ్దానము ధ్యానం చేద్దాం. ఆది కాండము 14వ అధ్యాయం 19వ వచనం నేను చదువుతున్నాను, మీరు గమనించండి. అప్పుడు అతడు అబ్రహామును ఆశీర్వదించి ఆకాశమునకు భూమికి సృష్టికర్తయగు సర్వోన్నతుడైన దేవుని వలన అబ్రహాము ఆశీర్వదింపబడును గాక. దేవుడు ఈ మాటను దీవించును గాక. సో ఈ చదవబడిన వాక్యంలో మనకి మూడు మాటలు మనకి శ్రేష్టమైన మాటలు ఉన్నాయి. సృష్టికర్తయగు సర్వోన్నతుడైన దేవుని వలన అబ్రహాము ఆశీర్వదింపబడును గాక. ప్రేస్లాడ్. మన దేవుడు ఆశీర్వదించే దేవుడు. ఎందుకంటే ప్రేస్లాడ్, ఈరోజు మన దేవుని వాగ్దానం ఏంటంటే సృష్టికర్త సర్వోన్నతుడైన దేవుడు మనల్ని అన్ని విషయంలోనూ అబ్రహాం ఏ విధంగా ఆశీర్వదించాడు, అలాగే మనల్ని కూడా సమస్త ఎవరైతే ప్రభువుని ఆశ్రయించిన బిడ్డలకి దేవుడు అన్ని విషయాల్లో మన దేవుడు ఏంటంటే సకల ఆశీర్వాదాలకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సకల ఆశీర్వాదాలకు ఆయన కారకుడు కాబట్టి మన ఆశీర్వదిస్తారు. ఇక్కడ చదవని వాక్యంలో సృష్టికర్త, మన దేవుడు సృష్టికర్త తెలుసు కదా. అంటే దేవుడు సృష్టికర్తగా ఉన్నాడు. అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సమస్త సృష్టిని, అంటే ఈ భూమిని కావచ్చు, ఆకాశం కావచ్చు, చంద్రుని కావచ్చు, సూర్యుని కావచ్చు, సమస్త సృష్టిని కేవలం తన మాట ద్వారా దేవుడు సమస్త సృష్టిని కలుగజేసిన దేవుడు. ప్రేస్లాడ్. సో మన దేవుడు సృష్టికర్త, సృష్టి కాదు, సృష్టిని కలుగజేసిన దేవుడు కాబట్టి ఈ సృష్టికర్తగా మనం తెలుసుకోవాలి. మన దేవుని గొప్పతనాన్ని మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే అలాగే ఇంకోటి ఉందో మాట కదా, మన దేవుడు సర్వోన్నతుడైన దేవుడు, సృష్టికర్త సర్వోన్నతుడైన దేవుడు. అంటే దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు అందరికంటే ఉన్నత స్థానంలో ఉండేవాడు. ప్రేస్లాడ్. ఆయనకి ప్రభు అయిన యేసుక్రీస్తుకి వారికి ఆయనకి సమానులు ఎవరు లేరని దేవుని వాక్యం ద్వారా మీరు గమనించాలి. ప్రేస్లాడ్. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే మన దేవుడు ఎల్ ఎల్యోన్ అంటే సమస్త మహోన్నతుడైన దేవుడు, అందరికంటే ఉన్నత స్థానంలో మనం ఉండువాడు మన ప్రభు అని దేవుడు గమనించాలి. అబ్రహాం గురించి మీకు అందరూ కూడా బైబిల్లో తెలుగు ఎవరు ఉన్నారు అందరూ అబ్రహాం గురించి మీరు తెలిసిన అందరూ కూడా తెలుసు అబ్రహాం జీవితం. అబ్రహాము ఇక్కడ ఒక గొప్ప ప్రార్థనా పరుడు, ప్లేస్లాడు, విశ్వాస వీరుడు. ఆయన విశ్వాసులు వీరుడు, దేవుని మాటకు విధేయత కలిగిన వాడు, దేవుని మాటకు లోబడి జీవించిన వాడు. అంతకన్నా ఎందుకు ఎక్కువగా ఏంటి, ఆయన దేవునికి స్నేహితుడిగా పిలువబడ్డాడు. ప్లేస్ అబ్రహాము దేవునికి స్నేహితుడు, హీఈస్ ఫ్రెండ్ ఆఫ్ గాడ్ అని బైబిల్లో ఉంది. అంతకన్నా ఎక్కువ ఈయన యుద్ధ వీరుడు. యుద్ధ ఈయన అని అంటే యుద్ధ వీరుడు. ఇక్కడ ఏం ఈ చదవబడిన వాక్యం యొక్క ముందు వాక్యాలు మనం చూసినట్టయితే దేవుడు తన లోతు, అబ్రహాము తన సోదరుడైన లోతుని చెరపట్టబడినప్పుడు దేవుడు తన ఇంట అబ్రహాము తన ఇంట పెరిగిన 12 మందిని, 318 మందిని దాసుని తీసుకొని వెళ్ళి అబ్రహాము ఆ 5 రాజును గెలిచి తన సోదరుడైన లోతుని విడిపించి సమస్తాన్ని అబ్రహాము తిరిగి పొందుకున్నాడు. ప్రైజ్ లార్డ్. అంటే దీని యొక్క చదవని వాక్యంలో దీని ఒక ముఖ్య స్పిరిచువల్ మీనింగ్ ఏంటంటే, నువ్వు దేవుని బలము నువ్వు ఉన్నట్టయితే నువ్వు సమస్తాన్ని నువ్వు సాధిస్తావు. Praise lord. ఇక్కడ అబ్రహాము గొప్ప యుద్ధ వీరుడే, కానీ అబ్రహాములో కండబలం గుండె బలం కాదు. అబ్రహాములో ఏముంది? దేవుని బలము ద్వారా 5 రాజులు అంటే మాటలంటే 5 రాజులను జయించాలంటే చాలా కష్టం. కానీ అబ్రహాం ఏంటంటే దేవుని బలం మీద, దేవుని వాక్యం మీద, దేవుని మాట విధేయత చూపించి దేవుని మీద ఆధారపడి జీవించాడు. కాబట్టి ఒక విశ్వాస వీరుడుగా ఉన్న అబ్రహాంని దేవుడు తన బలాన్ని అబ్రహాంకి దయచేసి 5గురిని రాజుల్ని జయించే సామర్థ్యము అబ్రహాంకు దయచేసాడు. ఈరోజు నువ్వు కూడా నీవు ఎదుర్కొన్న ప్రతి ఒక్క సమస్యలు బట్టి నువ్వు దేవుని మీద ఆధారపడి జీవించినట్టయితే నువ్వు దేవుని బలాన్ని నువ్వు పొందుకుంటా. ప్రైజ్ లార్డ్. నువ్వు దేవుని బలము కావాలా, లోక బలము కావాలని దేవుని వాక్యం ప్రశ్నిస్తుంది. దేవుని వాక్యం ప్రశ్నిస్తున్నట్టయితే నువ్వు అంటే ఇక కండ బలము ఆ బలం కాదు చెప్పేది, దేవుని బలం అంటే నువ్వు ఆత్మలో నువ్వు బలపడి నువ్వు అన్నట్టయితే దేవుడు దేవుని బలాన్ని పొందుకుని ప్రతి ఒక్క బిడ్డలు కూడా దేవుడు గొప్ప విజయాన్ని దయచేస్తాడు. పిలుస్తాడు. ఇక్కడ అబ్రహాం కూడా దేవుని బలం వలన ఆయన 5 రాజులను జయించి తన సోదరుడైన లోతుని తన అందరినీ కూడా సమస్త ఆస్తిని మొత్తం తిరిగి పొందుకొని తద్వారా గొప్ప దేవుని పొందుకున్నాడు. అప్పుడు ఇక్కడ మెల్కీసెదెకు తెలుసు కదా, మెల్కీసెదెకు ఎవరంటే ఈ చదవబడిన వాక్యంలో మెల్కీసెదెకు మనకి ఒక ఆయన గురించి ఒక 2 మాటలు చెప్తాను. మెల్కీసెదెకు ఏంటి? ఆయన సర్వోన్నతన యాజకుడు. ఆయన ఏంటి? ఒక రాజు, యాజకుడు, రాజు. అలాగే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ఆయన రాజు, ప్రధాన యాజకుడిగా ఉన్నాడు. కాబట్టి ఇక్కడ మెల్కీసెదెకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు సాదృశ్యంగా ఉన్నాడు. అప్పుడు అబ్రహాముని ఆ మెల్కీసెదెకు షాలేము రాజు వచ్చి రొట్టె ద్రాక్షరసం ఇచ్చి అబ్రహాముని దీవించాడు. Praise lord. అంటే దీని అర్థం ఏంటంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మెల్కీసెదెకు సాదృశ్యంగా ఉన్నారు కాబట్టి అంటే మన దేవుడు దీవించే దేవుడు. Praise lord. మన దేవుడు ఆశీర్వదించే దేవుడు. Praise lord. So ఈరోజు మనం అంటే మన ఉద్దేశ ప్రభు మాట ఏంటంటే నువ్వు సర్వోన్నతుని దేవుని మీద ఆధారపడి సృష్టికర్త దేవుడు నువ్వు గుర్తించినట్టయితే దేవుడు అన్నిట్లో కూడా నువ్వు వీరు చదవబడిన వాక్యం ఏంటంటే, దేవుడు సమస్త సృష్టిని కలుగు చేసినప్పుడు అప్పుడు ఏమైనా ఉందా? శూన్యం ఉంది అప్పుడు, అంతే. ఎందుకంటే శూన్యం నుంచి దేవుడు సమస్తాన్ని కలుగు చేసిన దేవుడు. Praise lord. శూన్యం అంటే ఏంటంటే ఏమి లేదు, nothing. He has created nothing, has created so many things. దేవుడు శూన్యం నుంచి దేవుడు సమస్తాన్ని కలుగు చేసి దేవుడు మనకి ఏం చేశాడు? సమృద్ధిని దయచేశాడు. భూమిని, ఆకాశాన్ని, చెట్లని, మనుషుల్ని అన్నిటిని కూడా ఒక క్రమ పద్ధతిలో దేవుడు 7 రోజులు 6 రోజులు అన్నింటినీ దేవుడు క్రియేట్ చేసి 7వ దినాన ప్రభు విశ్రాంతి తీసుకున్నాడు. మన 6వ దినాన మన మనుషులు, జంతువులు మనలో క్రియేట్ చేస్తారు దేవుడు. కాబట్టి మన దేవుడు సృష్టికర్త అయిన దేవుడు, సర్వోన్నతుడైన దేవుడుగా మన ప్రభువుని మనం గుర్తించాలి. దేవుని గొప్పతనాన్ని నువ్వు చూసుకోవాలి. నువ్వు ఆరాధించే దేవుడు ఆయన సృష్టికర్త దేవుడు. ప్రైజ్ లార్డ్. నువ్వు ఆరాధించే దేవుడు సకల ఆశీర్వాదములకి వారసు. Praise lord. నువ్వు ఆరాధించే దేవుడు ఆయన సర్వసృష్టి గల దేవుడు, సర్వశక్తి గల దేవుడు అని నువ్వు గమనించాలి. Praise lord. So ఈరోజు చాలామంది బిడ్డలు అనుకుంటూ ఉన్నారు, మన జీవితం ప్రభువా, నా జీవితం ఈరోజు సమస్తము నా జీవితం అయ్యా, నీ ఒంటరితనం అన్నీ కోల్పోయి నా జీవితం శూన్యం మీద బాధపడుతున్నావా? ఒక శూన్యం నుంచి ప్రభువు సమస్తాన్ని సృష్టించిన దేవుడు ఈరోజు నువ్వు ఎదుర్కొన్న ప్రతి ఒక్క సమస్య నుంచి దేవుడు నిన్ను లేవనెత్తలేడా? నువ్వు ఎప్పుడైతే నువ్వు కొంతమంది అనుకుంటా ఉండొచ్చు, అయ్యా ఈరోజు సర్వోన్నత దేవుని నేను ఎందుకు నేను ఆశ్రయించాలా, సర్వశక్తి గల దేవుని నీడ నేను ఎందుకు నివసించిన అనుకుంటున్నావో దేవుని బిడ్డ, నువ్వు సర్వశక్తి గల దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు అని నమ్మి ఆశ్రయించి ఆయన వెంబడించినట్టయితే దేవుడు నీ యొక్క ఎదుర్కొన్న ప్రతి ఒక్క సమస్యను బట్టి దేవుడు విడుదల దయచేస్తాడు. జిగట గల దొంగ ఊబు నుండి ప్రభు నిన్ను లేవనెత్తాడు. నాశనకరమైన గుంట నుండి ప్రభు నిన్ను తన చేయి చాపి దేవుడు నిన్ను లేవనెత్తి తద్వారా నీలో ఉన్న ప్రతి ఒక్క అన్ని విషయాల్లో కూడా దేవుడు నిన్ను, దేవుడు సమస్త విషయాలు కూడా దేవుడు నిన్ను సమృద్ధినిస్తాడు. ప్రైజ్ లార్డ్. ఈరోజు నువ్వు కూడా నువ్వు సమస్త విషయాలు దేవుడు నిన్ను నిలబెట్టి బండైన క్రీస్తు మీద దేవుడు నీ జీవితాన్ని నిలబెడతాడు. నువ్వు బండైన క్రీస్తు మీద నీ జీవితాన్ని కట్టుకున్నట్టయితే నువ్వు ఎదుర్కొన్న ప్రతి ఒక్క సమస్యను కూడా దేవుడు ఎదుర్కొనే సామర్థ్యం నీకు దయచేసి సమృద్ధి నీకు దయచేస్తాడు. ఈరోజు నువ్వు నాకు ఏమి లేదే సమృద్ధిని ఆశపడుతున్నావా? దేవుడు నీకు శూన్యం నుండి కలుగు చేసిన దేవుడు నీ జీవితం శూన్యమైన నీ జీవితాన్ని దేవుడు సమృద్ధి నీకు దయచేయలేడా? తప్పకుండా దేవుడికి సమస్తం సాధ్యము. మన దేవుడు ఆశ్చర్యకార్యాలు అద్భుత కార్యాలు చేయు కాబట్టి ప్రభువుకి సమస్తము సాధ్యమని మీరు గమనించి నమ్మి ప్రభువుని ఆశ్రయించాలి. శూన్యం నుంచి సమస్తం కలుగు చేసిన దేవుడు ఈ ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు అన్నీ కోల్పోయి నువ్వు శూన్యంగా నీ జీవితం శూన్యమైందే, ఒంటరితనం కుంగదీస్తున్నా నువ్వు బాధపడుతున్నావా? నా తమ్ముడు, చెల్లెమ్మ, అన్న, అక్క, ఈ నిందల అవమానాలు, ప్రభువు నమ్ముకున్న నిందల అవమానాల ద్వారా నేను కుంగిపోతున్నాను, నా మనసంతా కుంగిపోయి నేను పాడైపోయింది, నా జీవితం పాడై బాధపడుతున్నావా? దేవుడు నిన్ను లేవనెత్తే సమయం ఆసన్నమైంది. ఈ శ్రమల బాధల వల్ల నా జీవితం అంతా కూడా అయ్యా నీకు బతకడం వేస్ట్ అని నువ్వు నిరాశ నిస్పృహలో ఉన్నావా? నీవు సర్వోన్నతుడైన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నమ్మి సర్వోన్నతుడైన దేవుడు సర్వశక్తి గల దేవుడు నీడకు వచ్చి నువ్వు ఎదుర్కొన్న ప్రతి ఒక్క సమస్యను బట్టి నువ్వు ఈరోజు ఒక మంచి తీర్మానం చేసుకో. సర్వోన్నతుడైన దేవుడు సర్వశక్తి గల నీడ నువ్వు సర్వశక్తి అయిన దేవుడు నువ్వు నమ్మి ఆ నీడ నువ్వు నివసించినట్టయితే దేవుడు నువ్వు ఎదుర్కొన్న ప్రతి ఒక్క సమస్య నుంచి దేవుడు నీకు సంపూర్ణమైన విడుదల దయచేసి దేవుడు అబ్రహామును ఏ విధంగా దీవించాడో అన్ని విషయంలో దేవుడు నిన్ను ఆశీర్వదించి మీ జీవితాన్ని ఉన్నత స్థానం నిలబెట్టును కాక. దేవుడు ఈ వాగ్దానము మీ అందరిని నెరవేర్చమని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. ఆమేన్. God bless you all. So ఈరోజు మన దేవుడు సర్వశక్తి గల దేవుడు గల సర్వశక్తి గల దేవుడిని నువ్వు ఆశ్రయించి సర్వశక్తి గల నీడ సర్వశక్తి గల దేవుడి నీడ నివసించినట్టయితే దేవుని దాన్ని నువ్వు ఆశ్రయింపబడతావు. ప్రేస్లాడు. ఈరోజు ఒక చిన్న పాట, ఒక వచ్చిన పాట నేను ముగించేస్తాను. చట్టమైంది. నా యేసుని కృప వలన సమస్తము సమకూడి జరుగును. నా యేసుని కృప వలన సమస్తము సమకూడి జరుగును. నాకులేమి ఏమి లేదు, అపాయమేమియు రానే రాదు. నాకులేమి ఏమి లేదు, అపాయమేమియు రానే రాదు. నా యేసుని కృప వలన సమస్తము సమకూడి జరుగును. కరువులో కష్టాలలో యేసు నన్ను బలపరచును. కరువులో కష్టాలలో యేసు నన్ను బలపరచును. యేసు నన్ను బలపరచును. యేసు నన్ను ఘనపరచును. నా యేసుని కృప వలన సమస్తము సమకూడి జరుగును. నా యేసుని కృప వలన సమస్తము సమకూడి జరుగును. ఓ దేవా, ఓ ప్రేమ గల మా తండ్రి, పరిశుద్ధుడు, ప్రేమ గల యేసు ప్రభ, మీ ఘనమైన నామానికి ప్రభ స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి ప్రభ.
అయ్యా, ఇంతవరకు ప్రభా నాయన, అయ్యా దేవుని, అయ్యా నాయన, దేవుని వాక్యం ద్వారా ప్రభా నాయన, ఆ దేవుని వాగ్దానం ద్వారా ప్రభా, మీరు మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాటని బట్టి ప్రభా మీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి ప్రభా. అయ్యా, సృష్టికర్త అయిన దేవుని, అయ్యా సర్వోన్నతుడైన దేవుడుగా ఈ లోకానికి వచ్చిన ఆయన ప్రభా అయిన యేసుక్రీస్తుని ప్రభా నమ్మి ఆశ్రయించిన ప్రతి ఒక్క దేవుని బిడ్డలకు ప్రభా నాయన, అయ్యా వారిని నాయన అన్ని విషయాలు ప్రభా సమస్తము శూన్యం నుంచి ప్రభా అందరినీ ప్రభా నాయన ఏ విధంగా నువ్వు కలుగజేసి ప్రభా శూన్యమైన మా జీవితాన్ని ప్రభా నాయన, శూన్యమైన మా జీవితాలకు ప్రభా నువ్వు నాయన అయ్యా ఆశీర్వదించి ప్రభా సమృద్ధిని దయచేస్తావని ప్రభా ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి ప్రభా మీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి ప్రభా. ఈరోజు లైవ్లో ప్రభా ఎంతమంది దేవుని బిడ్డలైతే ప్రభా నాయన, అయ్యా, అయ్యా మా జీవితం అంతా శూన్యమైపోయింది అయ్యా, ఈ నిందలు అవమానాలు భరించలేక ప్రభా మేము అయ్యా, అయ్యా సమస్యలు చిక్కుకున్నామని బాధపడుతున్న ప్రతి ఒక్క బిడ్డలు ప్రభా జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయన. ఆయా శ్రమల బాధల నుంచి ప్రభా బిడ్డలు ప్రభా నాయన, అయ్యా అలాగే ఒంటరిదాన్ని ఉన్న ప్రతి ఒక్క బిడ్డలు ప్రభా నాయన, అయ్యా మా థైరాయిడ్ బీపీ సమస్యలు ప్రభా మా జీవితం అంతా మా ఆరోగ్యం అంతా క్షీణించిపోయి ఇక ఏమాత్రం హోపు లేదు అని అనుకుంటున్న ప్రతి ఒక్క బిడ్డను కూడా ప్రభా నాయన, అయ్యా మీరు ప్రభా అటువంటి బిడ్డలు మీరే ప్రభా జీవితకాల దొంగ ఊబి నుండి నాశనకరమైన గుంట నుండి ప్రభా బిడ్డను ప్రభా నాయన లేవనెత్తి ప్రభా నాయన బిడ్డకు నాయన ప్రతి ఒక్క సమస్యను బిడ్డకు విడుదల దయచేసి ప్రభా సంపూర్ణ సమృద్ధి ప్రభా బిడ్డలందరికీ దేవుని బిడ్డలందరికీ దయచేసి అయ్యా బిడ్డలను బాబా నడిపించమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభా. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్క బిడ్డను ప్రభా నాయన యేసు నామములో ప్రభా సంపూర్ణ స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభా. అయ్యా కొంతమంది బిడ్డలు ప్రభా మంచి జీవిత భాగస్వాములకు అయ్యా మ్యారేజ్ సంబంధాల కోసం ఆశపడుతున్న ప్రతి ఒక్క బిడ్డలకు ప్రభా నాయన వారికి నాయన మంచి జీవిత భాగస్వాములు దయచేయండి తండ్రి. వాళ్ళ కుటుంబాన్ని ప్రభా నాయన పిల్లలతో ప్రభా వాళ్ళు జీవించ ఆనందం సొంత జీవించే భాగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాను ప్రభా. లైవ్లో ఎంతమంది ఈరోజు ప్రభా ఎగ్జామ్స్ రాస్తున్న ప్రతి ఒక్క బిడ్డలు ప్రభా నాయన, అలాగే ప్రభా నాయన అయ్యా చదువుకుంటున్న ప్రతి ఒక్క బిడ్డలు ప్రభా నాయన నువ్వు మంచి జ్ఞానాన్ని తెలివిని దయచేసి ప్రభా బిడ్డల జీవితాన్ని ప్రభా అయ్యా మంచి భవిష్యత్తుని దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభా నాయన. అయ్యా కొంతమంది ఉద్యోగాల గురించి ప్రయత్నాలు ప్రభా నాయన, ఇంటర్వ్యూస్కి ఎవరైతే వెళ్తున్న ప్రతి ఒక్క బిడ్డలు ప్రభా నాయన నీవు నాయన నీ దయగల హస్తంతో ప్రభా బిడ్డలు తోడుకొని ప్రభా నాయన వాళ్ళు చేస్తున్న ఇంటర్వ్యూలో ప్రభా నాయన అయ్యా వాళ్ళు రాస్తున్న ఎగ్జామ్స్ పరీక్షలో కూడా ప్రభా నువ్వు తోడుకొని ప్రభా మెండైన దీవెన దయచేసి ప్రభా నాయన బిడ్డలకు ప్రభా నాయన నడిపించమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభా నాయన. అయ్యా కుటుంబాల ప్రభా నాయన ఆర్థిక లేమిలో ఉన్న కుటుంబాల్లో ప్రభా నాయన నువ్వు నాయన ఆర్థిక సమృద్ధి దయచేసి ప్రభా క్షేమాభివృద్ధి కలుగజేయమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభా నాయన. ఘనత మహిమ ప్రభా నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు క్రీస్తుకు అతి శ్రేష్టమైన నామం తండ్రి మీరు మిక్కిలి విధంగా అడిగి వేడుకుంటున్నా మా పరమ తండ్రి. ఆమేన్. God bless you all. Thank you my dear brothers and sisters. మనకు అన్ని పాటలు అయిపోయింది కదా. ఈ రోజు నుంచి ఒక షార్ట్ రిలీజ్ చేస్తాను. ప్రతి ఒక్క పాట నుంచి కూడా ఒక షార్ట్ రిలీజ్ చేసి మీ ముందుకు తీసుకురావాలని ఆశపడుతున్నాను కాబట్టి అవి కూడా రిలీజ్ చేస్తాము తప్పకుండా. ఒక్కరితో ఈరోజు ప్రారంభించిన మన రత్నం గాస్పెల్ మినిస్ట్రీని దేవుడు అనేక మందికి దీవెనకరంగా వాడుకుంటున్న విధానం బట్టి నేను ప్రభువును స్తుతిస్తున్నాను. కనుక మీరందరూ కూడా ఆత్మలో బలపడి దేవుడు మీరులో మీ జీవితాల్లో సంపూర్ణ సమృద్ధిని దయచేసి దేవుడు మిమ్మల్ని ఆనందం సంతోషం నింపవాలని ప్రభుపేట మనవి చేస్తున్నాను. Thank you my dear brothers and sisters. Will meet you tomorrow morning at 6:30. Be blessed. God bless you all.